ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. రాష్ట్రంలో పింఛన్ల కోసం మొత్తం ఐదేళ్లకు కలిపి లక్షా అరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ను రెండు వేల ముప్పై నాటికి ఎయిడ్స్ రహిత రాష్ట్రంగా మార్చేందుకు కృషి చేస్తున్నామని మంత్రి why Satyakumar Yadav స్పష్టం చేశారు. రానున్న పండుగ సీజన్ దృష్ట్యా రాష్ట్రంలోని ప్రైవేటు ఆలయాలలో కూడా భక్తుల రద్దీ పట్ల అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఆదేశించారు. తీవ్ర వాయుగుండంగా మారిన దిత్వా తుఫాను రాగల పది గంటల్లో మరింత బలహీనపడి వాయుగుండంగా మారే అవకాశముందని వాతావరణ కేంద్రం వెల్లడించింది. వార్తల వివరాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఏలూరు జిల్లా ఉంగుటూరు నియోజకవర్గం గోపీనాథపట్నంలో ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ఈ రోజు పాల్గొన్నారు. అర్హులకు పింఛన్ల పంపిణీ తరువాత ప్రజావేదిక వద్ద ఏర్పాటు చేసిన స్టాళ్లను సందర్శించారు. అనంతరం ప్రజలను ఉద్దేశించి ముఖ్యమంత్రి ప్రసంగిస్తూ ఏడాదికి ముప్పై మూడు వేల కోట్ల రూపాయల చొప్పున ఐదేళ్లలో మొత్తం లక్షా అరవై ఐదు వేల కోట్ల రూపాయలను పింఛన్ల కోసం ఖర్చు చేస్తున్నామన్నారు. కొల్లేరు సమస్యలను పరిష్కరించి రైతులకు న్యాయం జరిగేలా చర్యలు చేపడతామన్నారు. రెండు వేల ఇరవై ఏడు నాటికి గోదావరి పుష్కరాలకు ముందే పోలవరం పూర్తి చేసి జాతికి అంకితం చేస్తామన్నారు. ఆక్వాకల్చర్ అభివృద్ధికి ప్రభుత్వం ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలను ఖర్చు చేస్తోందని ముఖ్యమంత్రి వెల్లడిస్తూ,
ఆంధ్రాలో ముఖ్యంగా కోస్టల్లో ఎక్కువ అక్వా కల్చర్కి వెళ్తున్నాం. ఎవరు ఇవ్వని విధంగా రూపాయి యాభై పైసలకి అక్వా కల్చర్ కి కరెంట్ ఇచ్చిన ఘనత ఈ ప్రభుత్వానిదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇంకో పక్క ఫుడ్ ప్రాసెసింగ్ కి ఎక్కువ వెళ్ళాలి, వ్యవసాయ ఆధార పరిశ్రమలు పెట్టాలి, దానికి నాంది పలుకుతాం, సబ్సిడీ ఇస్తాం, ప్రోత్సహిస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నా.
రాష్ట్రాన్ని రెండు వేల ముప్పై నాటికి ఎయిడ్స్ రహితంగా మార్చేందుకు కృషి చేస్తున్నామని వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి why Satyakumar Yadav తెలిపారు. ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ ఆధ్వర్యంలో విజయవాడలోని స్థానిక తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా ఈరోజు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎయిడ్స్ వ్యాధి నియంత్రణకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహిస్తున్న కార్యక్రమాల వల్ల గతంలో ఉన్న రెండు పాయింట్ మూడు నాలుగు శాతం పాజిటివిటీ రేటు గత పది సంవత్సరాల్లో సున్నా పాయింట్ ఐదు ఎనిమిది శాతానికి తగ్గిందన్నారు. ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల రూపాయలు ఖరీదు చేసే యాంటీ రెట్రోవైరల్ థెరపీ మందులని ఉచితంగా యాభై తొమ్మిది ఏఆర్టీ సెంటర్ల ద్వారా అందించడం జరుగుతుందన్నారు. నెల్లూరు, పశ్చిమ గోదావరి జిల్లాల పీహెచ్సీలలో ఏఆర్టీ మందులు అందుబాటులో ఉన్నాయన్నారు.
పాజిటివిటీ నిర్ధారణకు కన్ఫర్మేటరీ సెంటర్లకు వెళ్లేందుకు సంకోచించే వారి కోసం పదిహేను మొబైల్ ఐసీటీసీలను కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఏర్పాటు చేశామన్నారు. ప్రజల్లో అవగాహన కలిగించడం కారణంగా హెచ్ఐవీ పాజిటివిటీ రేటు సున్నా పాయింట్ ఒకటి సున్నా శాతం నుండి సున్నా పాయింట్ సున్నా నాలుగు శాతానికి తగ్గిందని మంత్రి సత్యకుమార్ యాదవ్ పేర్కొంటూ,
ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల మంది ఎయిడ్స్ వ్యాధితో బాధపడుతున్నట్టుగా ఉంది. ప్రభుత్వం వీరిని ఆదుకోవడం కోసం అనేక రకాల కార్యక్రమాలు చేపట్టింది. రెండు వేల ముప్పై నాటికి వైరల్ లోడ్ పూర్తిగా తగ్గించే దిశగా ప్రపంచవ్యాప్తంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి, మన దేశంలో జరుగుతున్నాయి. అయితే మన రాష్ట్రంలో ఈ కొత్తగా వస్తున్న కేసులు డెబ్బై తొమ్మిది శాతానికి తగ్గిపోయాయి. అదేవిధంగా మరణిస్తున్న వారి సంఖ్య కూడా ఎనభై ఎనిమిది శాతానికి తగ్గిపోయింది.
రాష్ట్రంలోని ప్రైవేటు ఆలయాలలో భక్తుల రద్దీ పట్ల అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ అధికారులను ఆదేశించారు. సచివాలయంలోని ఆర్టీజీఎస్లో ఆ సంస్థ కార్యకలాపాలపై ఆయన ఈరోజు సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాబోయే రోజుల్లో వరుసగా పండుగలు, ప్రత్యేక పర్వదినాలు వస్తున్న నేపథ్యంలో అన్ని ఆలయాల్లోనూ భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుందని చెప్పారు. జిల్లా అధికారులు తమ తమ పరిధిలో ఉన్న ప్రైవేటు ఆలయాల పర్యవేక్షణపై కూడా దృష్టి సారించాలన్నారు. అలాగే రబీ సీజన్కు ఎరువుల కొరత ఉండకుండా ఇప్పటి నుండే ప్రణాళికాబద్దంగా వ్యవహరించాలని విజయానంద్ వ్యవసాయ శాఖ అధికారులకు సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. దేశంలో సినిమాల చిత్రీకరణకు అత్యంత అనుకూలమైన రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను నిలుపుతామని పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కందుల దుర్గేష్ వ్యాఖ్యానించారు. ఈ దిశగా రాష్ట్రంలో సమగ్రమైన నూతన ఫిల్మ్ టూరిజం పాలసీని ఆవిష్కరిస్తామన్నారు. ముంబైలో జరుగుతున్న సీఐఐ బిగ్ పిక్చర్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదులో మంత్రి ఈరోజు పాల్గొని ఫిల్మ్, టూరిజం రంగాల్లో రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలపై కీలకోపన్యాసం చేశారు. భారతీయ మీడియా అండ్ ఎంటర్టైన్మెంట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తున్న ముఖ్య ప్రయోజనాలను ఈ సందర్భంగా మంత్రి వివరించారు. ఆంధ్రప్రదేశ్లో పర్యాటక, ఆతిథ్య రంగాలకు పరిశ్రమ హోదా కల్పించడం వల్ల అన్ని రకాల రాయితీలకు త్వరితగతిన అర్హత లభిస్తుందని స్పష్టం చేస్తూ పెట్టుబడిదారులకు రాష్ట్రాన్ని ఆహ్వానించారు. తుఫాన్ల సమయంలో విపత్తుల నిర్వహణ సంస్థ ఆర్టీజీఎస్ల ద్వారా ప్రజలను నిరంతరం అప్రమత్తం చేస్తున్నామని రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. విజయవాడ తూర్పు నియోజకవర్గంలో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు గద్దె రామ్మోహన్తో కలిసి ఆమె ఈరోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి విలేకరులతో మాట్లాడుతూ దిత్వా తుఫాను కారణంగా రాష్ట్రంలో కొన్ని చోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ సూచనల మేరకు ఆయా జిల్లాల కలెక్టర్లను అప్రమత్తం చేశామని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకున్నామని అన్నారు. ఎటువంటి విపత్తు వచ్చినా ప్రభుత్వ యంత్రాంగం సమర్థవంతంగా ఎదుర్కొంటుందని హోంమంత్రి వివరిస్తూ,
కొన్ని చోట్ల వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. ఆ సంబంధించిన కలెక్టర్స్ అందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ముఖ్యంగా హ్యూమన్ లాస్ జరగకుండా చేయాలని ఒకే ఒక కాన్సెప్ట్ తో మేము ముందుకెళ్తున్నాం. ప్రాపర్టీ లాస్ కూడా మినిమైజ్ చేయాలని కాన్సెప్ట్ తో వెళ్తున్నాం. మీరు అబ్జర్వ్ చేసుకుంటేనండి, ఇంతకు ముందు కన్నా ఈ రోజు మనం చూసుకుంటే మోంతా తుఫాన్ బుడమేరు దగ్గర నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి తుఫాన్లు వచ్చేటప్పుడు ఎలా ఎదుర్కోవాలి, తుఫాన్ అనేది నేచురల్ కలామిటీ, దానికి సంబంధించి మనం ఎదురెళ్ళడం కాదు, దాని వచ్చిన తర్వాత దాని నష్టాన్ని ఎలా తగ్గించుకోవాలని దాని మీద ఈ రోజు ఆర్టీజీఎస్ తోని కూడా కోఆర్డినేట్ చేసుకుని ఎలాంటి తుఫాన్ వచ్చినా కూడా ఎదుర్కోవడానికి యంత్రాంగం కూడా పనిచేస్తా ఉంది.
నైరుతి బంగాళాఖాతం, దానికి ఆనుకుని ఉన్న ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి తీరాల సమీపంలోని నిన్నటి దిత్వా తుఫాను బలహీనపడి తీవ్ర వాయుగుండంగా మారిందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఇది గడిచిన ఆరు గంటల్లో ఐదు కిలోమీటర్ల వేగంతో ఉత్తర వాయవ్య దిశగా కదులుతోందని వెల్లడించింది. ప్రస్తుతం ఇది చెన్నైకి తూర్పు ఆగ్నేయంగా యాభై కిలోమీటర్ల దూరంలోనూ, నెల్లూరుకు దక్షిణ ఆగ్నేయంగా రెండు వందల కిలోమీటర్ల దూరంలోనూ కేంద్రీకృతమై ఉందని తెలిపింది. రాగల పది గంటల్లో వాయుగుండంగా మరింత బలహీనపడే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి ఎస్ కరుణాసాగర్ తెలియజేశారు. దీని ప్రభావంతో దక్షిణ కోస్తాంధ్రలో కొన్ని చోట్ల రేపు భారీ వర్షాలు కురిసే అవకాశముందని ఆయన వెల్లడిస్తూ,
ఈ రోజు రాయలసీమ మరియు దక్షిణ కోస్తాంధ్రప్రదేశ్లో తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు మనకు అనేక చోట్ల సంభవించడానికి అవకాశం ఉంది. అలాగే తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు ఉత్తర కోస్తాంధ్రప్రదేశ్ కూడా విస్తరించడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక రేపటి రోజున భారీ వర్షాలు మనకు తిరుపతి, నెల్లూరులో కొనసాగుతూ వెస్ట్ గోదావరి, కోనసీమలో కూడా మనకు ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు రావడానికి అవకాశం ఉంది. ఇక గాలు చూసినట్లయితే రేపటికి మరికొద్దిగా బలహీనపడి ముప్పై ఐదు నుండి నలభై ఐదు కిలోమీటర్లు, గరిష్టంగా యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీచేదానికి అవకాశం ఉంది.
రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఐదవ తేదీన మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ జరగనుందని పార్వతీపురం మన్యం జిల్లా collector doctor N Prabhakar Reddy తెలిపారు. ఈ కార్యక్రమాన్ని జిల్లాలో కూడా విజయవంతం చేయాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్పై ఈ రోజు కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో ఆయన పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తల్లిదండ్రులు, దాతలు, పూర్వ విద్యార్థులు, ప్రజాప్రతినిధులు హాజరవ్వాలని విజ్ఞప్తి చేశారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్రంలో పింఛన్ల కోసం మొత్తం ఐదేళ్లకు కలిపి లక్షా అరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ను రెండు వేల ముప్పై నాటికి ఎయిడ్స్ రహిత రాష్ట్రంగా మార్చేందుకు కృషి చేస్తున్నామని మంత్రి why Satyakumar Yadav స్పష్టం చేశారు. రానున్న పండుగ సీజన్ దృష్ట్యా రాష్ట్రంలోని ప్రైవేటు ఆలయాలలో కూడా భక్తుల రద్దీ పట్ల అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఆదేశించారు. తీవ్ర వాయుగుండంగా మారిన దిత్వా తుఫాను రాగల పది గంటల్లో మరింత బలహీనపడి వాయుగుండంగా మారే అవకాశముందని వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.